విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 16th September నుంచి 30 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి లాస్ట్ ఒక 10 మంత్స్ అనుకుంటాను రాశిలో కేతు వచ్చాడు. రాశిలో కేతు వచ్చాడు. ఈ రాశిలో కేతు రావడం వల్ల ఒక బిగ్ మైనస్ పాయింట్ కన్యా రాశి వారికి జరిగింది ఏంటంటే కన్ఫ్యూజన్. కన్ఫ్యూజన్ అని తెలియని ఒకటి అజ్ఞాన రూపంలో ఉన్న భయం. మామూలుగా ఒక వ్యక్తికి భయం ఏముంటుందండి, వాళ్ళు చేస్తున్న పని సరిగ్గా అవద్దా అవ్వదా, పనికి సంబంధించిన భయం ఉంటుంది. అంటే వాళ్ళు ఏదైతే ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంటారో అది అవద్దా అవ్వదా అని దాని పట్ల ఒక భయం ఉంటుంది. కానీ ఏ వ్యక్తి అయితే అంత చేస్తున్నాడో కానీ ఏదో ఒక భయం ఉన్నది, ఎటు నుంచి ఏమవుద్దో ఎటు నుంచి ఏమొచ్చుద్దో అని ఒక కంగారు ఏదైతే ఉంటుందో అది ప్రజెంట్ కన్యారాశి వారికి నడుస్తుంది. అది ఇది కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుభవించుతున్నారు, ప్రెజెంట్ చూస్తున్నారు వాళ్ళు. అంటే ఒకటి భయం ఏర్పడింది, కారణం కూడా తెలియదు, కారణం కూడా తెలియని భయం ఉంది. ఇప్పుడు మీరు ఏదైనా సపోజ్ మీకు ఒక వ్యక్తికి అడగండి కన్యారాశి వారికి, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అంటే ఆ వ్యక్తి ఏదో ఒక కారణం చెప్తాడు. ఆ కారణం కనుక చూసుకున్నట్లయితే అది భయపడాల్సినంత పెద్ద కారణం ఉండదు. ఆ వ్యక్తి కూడా తెలుసు, భయపడుతున్న వ్యక్తికి కూడా ఇది పెద్ద కారణం కాదు, భయపడాల్సిన అవసరం లేదని. కానీ భయం ఏర్పడుతుంది, కానీ భయం ఏర్పడుతుంది. భయం చూస్తున్నారు వాళ్ళు. ఆ భయం కుటుంబ పరంగా ఉండొచ్చు, ఆ భయం ధర్మపరంగా ఉండొచ్చు, ఆ భయం సంతానం వల్ల కూడా ఉండొచ్చు. నేను ఇక్కడ ఈ మూడు మాటలు ఎందుకు చెప్పానంటే కేతు ఐదో దృష్టి కనుక చూసుకున్నది సంతానం స్థానం పైన ఉంటది, కేతు సప్తమ దృష్టి దాంపత్య జీవితం పైన ఉంటది, కేతు తొమ్మిదో దృష్టి ధర్మస్థానం పైన ఉంటది. ఈ మూడు భావాలకి సంబంధించిన కాస్త భయం పెడుతుంటాడు. సప్తమ స్థానం దాంపత్య జీవితం స్థానం, ఐదో స్థానం సంతాన స్థానం, తొమ్మిదో స్థానం కుటుంబ పరంగా కుటుంబంలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళ స్థానం అది. ఇది స్థానం ఇది. అండ్ లగ్నంలో కేతును అంటే మీ రాశిలో కేతున్నాడు అంటే ఇది మనము అనుభవిస్తుంది మీరు. ఇవన్నీ ఆప్షన్స్ తీసుకున్నారు, భయపడుతుంది మీరే.
ఇది ఒక్కటి తీసుకొని రాబోయే రోజుల్లో ఎలా ప్రభావం ఉండబోతుంది ఇప్పుడు మనం అది తెలుసుకోబోతున్నాం. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల ఉన్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది అని నేను ఇందులో ఏవైతే చెప్తున్నానో ఇవి అన్ని జరగవు. మళ్ళీ చెప్తున్నా, ఏదో మీరు అన్ని జరుగుతని ప్రతి ఒక్కటి రాసి పెట్టుకొని నెగిటివ్ చెప్పగానే భయపడకండి, ఫ్రీగా ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే కాస్త అవేర్నెస్, కాస్త జాగ్రత్తగా జాగ్రత్తగా. కానీ మన పని మానుకొని ఇవి చూడకండి. ఒకరోజు చూడండి, జ్ఞాపకం పెట్టుకోండి, ఇలా ఇలా అనలైజ్ చేసుకోండి చాలు, ఇంకా మీ పనిలో మీరు వెళ్ళండి. ప్రతిరోజు చేసి ఇది చూసుకొని భయపడే కన్నా ఒకటేసారి చూడండి, తెలుసుకోండి, మీ పని మీరు చూస్తూ ముందుకెళ్ళండి. కానీ బద్ధకాన్ని వదిలేయండి, బద్ధకం అస్సలు పెట్టుకోకండి. కన్యారాశి ఏదైతే ఉందో ఇది కాలచక్రంలో ఆరో రాశి. ఇది మీరు కన్యారాశి వారిని ఎవరైనా చూడండి, మీరు ఎవరైనా కన్యారాశి వారు చూడండి, వాళ్ళ జీవితంలో శత్రువులు ఎలా అవుతారంటే తెలుసా, కారణం లేని శత్రువులు వస్తుంటారు వాళ్ళ జీవితం లోపల. ఇది కన్యారాశి వారు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు అనుభవిస్తున్నారు. అసలు వాళ్ళు ఏం చేయరు, వాళ్ళకు తెలియదు, ఏం కూడా తెలియదు, కానీ అలాంటి వాళ్ళకి శత్రువులు అవుతుంటారు, అకారణంగా శత్రువులు అవుతుంటారు. అకారణంగా అని కొన్ని కొన్నిసార్లు శత్రువులు ఎలాంటి అవుతారంటే కన్యారాశి వాళ్ళ దగ్గర డెవలప్ యోగం ఉన్నది. మీ లైఫ్ లోపల ఎప్పుడు అన్సక్సెస్ఫుల్ కాదు, తప్పకుండా సక్సెస్ఫుల్ అయి తీరుతారు. తప్పకుండా లైఫ్ లోపల కన్యారాశి సక్సెస్ఫుల్ అవుతారు. అయిన తర్వాత ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే వీళ్ళ దగ్గర ఓపిక ఉండదు. వీళ్ళ దగ్గర ఓపిక, నేను చెప్పాను కదా సార్, చాలాసార్లు చెప్తుంటా, ఓపిక వీళ్ళ దగ్గర ఎక్కువ కనిపించదు. తొందరపాటే వీళ్ళ పెద్ద ప్రాబ్లం. ఎందుకు అలాంటి ఒక విషయం తెలుసుకోండి, ఎవరిది రాశి ఏదైనా కానివ్వండి, ఆ రాశి నుంచి అష్టమ స్థానంలో ఏ భావం ఉందో, ఏ రాశి ఉందో చూడండి, ఆ రాశి అధిపతి ఎవరునో చూడండి, ఆ ప్లానెట్ కి సంబంధించిన ప్రాబ్లం మీ లైఫ్ లోపల వస్తాయి. చాలు కదా, ఒకటి పాయింట్ తెలుసుకోండి. మన జీవితంలో ప్రాబ్లం, టెన్షన్ ఎందువల్ల వస్తుందంటే అది మీరు తెలుసుకోండి. కన్యా రాశి నుంచి చూసుకున్నట్లయితే అష్టమ స్థానంలో ఏ రాశి ఉంది? మేషరాశి అష్టమ స్థానంలో ఉంది. మేషరాశి అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు కారకత్వం ఏంటి? తొందరపాటు, ఆందోళన, భయము, నేను గొప్పని, నేను చూపించాలి, నేను ఎక్కడ తగ్గను, అలాంటి స్థితిలు వీళ్ళ దగ్గర ఉంటాయి. కానీ వ్యక్తి కొన్ని కొన్నిసార్లు కాస్త జాగ్రత్తగా తొందరపాటు పడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అన్ని చోట్ల నేను గొప్ప నేను చూపించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే కోపం వల్లనే కొందరికి చాలా బాధ అవుతుంటది. కన్యా రాశి వారి దగ్గర కోపం భయంకరంగా ఉంటుంది. మీరు చూసారో లేదో తెలియదు, కానీ వీళ్ళ దగ్గర చాలా భయంకరంగా కోపం ఉంటుంది, మీకు కనిపించదు అది. కానీ కేతు జాతకంలో కనుక కాస్త బలంగా ఉన్నట్లయితే వీళ్ళ కోపం బయట చూపించరు, లోపల యుద్ధం జరుగుతుంటుంటది, లోపల యుద్ధం. అందుకే ఇలాంటి వ్యక్తులు మీరు కొందరు చూస్తుంటారు, వాళ్ళు ఒక్కటేసారి అంటే రాత్రి చింత బాగుండే వ్యక్తి మార్నింగ్ ఏంటి ఇలా అయ్యాడు అనిపిస్తుంటది, ఒకటేసారి చనిపోతుంటారు. అది షాక్ వల్ల అవుతుంది, భయం వల్ల అవుతుంది, భయం వల్ల అలా అవుతుంటది. నార్మల్ పాయింట్ కాదు అది. కోపం, తొందరపాటు, ఆవేశం, బీపీ, ఇది వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ లక్షణాలు ఇవి. దీనివల్ల టెన్షన్ అవుతుంటది. ఇప్పుడు మన పాయింట్ అది కాదు, రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే, ఒకవేళ మీరు మీ జాతకం గురించి ఏదైనా తెలుసుకోవాలని అనుకున్నట్లయితే ఇది జాతకం పుస్తకం ఉండబోతుంది. ఇది మినిమం 40 పేజెస్ జాతకం ఉంది. ఇది అంటే నిర్మితం చేస్తాను. ఇది అంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ అంతా పంపించిన తర్వాత జాతకం చేయడానికి 10 రోజులు టైం పడుతుంది. అది చేయడానికి 10 రోజులు టైం పడుతుంది. అని అందులో ముఖ్యంగా ఏంటంటే 4 పద్ధతుల ద్వారా జాతకం చెప్పడం పోతుంది. అందులో భృగునంది నాడి జ్యోతిష్ ద్వారా, వైదిక్ ఆస్ట్రాలజీ అంటే పరాశర ఆస్ట్రాలజీ ద్వారా, కృష్ణమూర్తి పద్ధతి ద్వారా, జెమిని పరంగా, జెమిని ఆస్ట్రాలజీ పరంగా ఈ 4 విధానాలను చూసుకొని అందులో మీకు ఏదైతే చాలా రెడ్ అలర్ట్ ఉంటుందో, ఏదైతే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఏదైతే ఉంటుందో అందులో ఇండికేషన్ చేయడం జరుగుతుంది. అండ్ రాబోయే 10 ఇయర్స్ కోసం ముఖ్యమైన విషయాలు అందులో చెప్పడం జరగబోతుంది. అండ్ లైఫ్ లాంగ్ మీరు చేయాల్సిన పూజలు, మీరు చేసుకోవాల్సిన ప్రత్యేకంగా ఏదైతే సాధన ఉంటుందో దాని గురించి అందులో విస్తారంగా చెప్పడం జరుగుతుంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఒక వ్యక్తికి తెలియాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే మన బలం ఏంటి, మన బలహీనత ఏంటి. ఇది కనుక మనకు తెలిసిందో చాలు, మనం ఏదైనా చేయగలుగుతాము. ప్రతి ఒక్క వ్యక్తికి లైఫ్ లోపల ఎవరైతే చాలా సక్సెస్ఫుల్ అయినారో వాళ్ళకందరికీ తెలుసు వాళ్ళ బలం ఏంటి, వాళ్ళ బలహీనత ఏంటి. బలాన్నే పట్టుకున్నారు, ముందుకెళ్ళారు, వాళ్ళ బలహీనతను వదిలేశారు. దాని జోలికి అస్సలు వారు వెళ్ళలేదు. వాళ్ళ దగ్గర ఉన్న బలం ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని వెళ్ళారు అని ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ దాన్ని వాడున్నారు. కానీ మన బలం బలహీనత మనకు తెలిసి ఉండాలి. పాయింట్స్ అవి చూస్తాం. రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి. లాస్ట్ 25 డేస్ శుక్రుడు మీ రాశిలోనే ఉన్నాడు చెప్పడం జరిగింది. లాస్ట్ శుక్రుడు రాశి పరివర్తనలో కూడా భారతం లోపల స్త్రీలకి ప్రస్తుతం చూసుకున్నైతే అంత సెక్యూర్ టైం లేదు. స్త్రీలు అన్నా నేను మన అక్క, చెల్లి, మన మమ్మీ, మన వైఫ్, అంటే మన వైఫ్ కాదు సారీ, ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, స్త్రీలు ఎవరైతే ఉన్నారో టైం సరిగ్గా లేదు ప్రెసెంట్, అస్సలు టైం సరిగ్గా లేదు. ఎంతవరకు 23rd వరకు శుక్రుడు కేతు వెంట నీచ రాశిలో ఉన్నాడు, గుర్తుంచుకోండి. శుక్రుడు కేతు వెంట నీచ రాశిలో ఉండడం వల్ల స్త్రీలకి అనవసరమైన విషయాల లోపల భయము, అనవసరం. ఒక విషయం తెలుసుకోండి, స్త్రీలు కనుక భయపడినట్లయితే వాళ్ళ దగ్గర కోపం ఎక్కువ వస్తుంది. కోపం ఎక్కువ వచ్చిందంటే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. ఇది చేస్తే దీని ప్రభావం మగవాళ్ళపైన పడుతుంది. మగవాళ్ళు అదే రకంగా స్త్రీలు ఇద్దరికి ఇలా అవుతే దేశం మొత్తం ఎలా అవుతుంది మీ అందరికీ తెలిసింది. లాస్ట్ మీరు చూసుకున్నైతే 1 మంత్ నుంచి అలాగే జరిగింది. కన్యా రాశిలో శుక్రుడు రావడం వల్లనే ఇది ప్రభావం మొదలయ్యింది. మీరు ఏదైతే చూసారో ఆడవాళ్ళ గురించి అలా అన్యాయాల అత్యాచారాలు ఈ శుక్రుని వల్లనే జరిగింది. కానీ అయినా ఒక విషయం ఏంటంటే శుక్రుని రాశి పరివర్తన చేసుకున్నప్పుడు తులారాశిలో వెళ్తాడు, మీకోసం బాగానే ఉంటుంది. డబ్బు ఏవైతే మీరు సేవింగ్ చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారో 23rd తర్వాత సేవింగ్స్ అవుతాయి. ఇన్కమ్ సోర్స్ లోపల కాస్త ప్రయత్నం, అభివృద్ధి తప్పకుండా మీకు అవుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కన్యారాశి వారు తెలుసుకోవాల్సింది, ద్వాదశాధిపతి లగ్నంలో ఉన్నాడు.
హెల్త్ చెకప్ చేయించుకోండి. హెల్త్ చెకప్ తప్పకుండా చేయించుకోండి. పోతే ఒక 5,000 పోనివ్వండి, కానీ బాడీ చెకప్ తప్పకుండా చేయించుకోండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే తెలుసా, మీకు ఇది ఇప్పుడు అర్థం అవ్వదు. ఈ సెప్టెంబర్ 25th తర్వాత మీకు అర్థం అవుతుంది నేను ఎందుకు మీ బాడీ చెకప్ చేయించుకోమని చెప్తున్నాను. తప్పకుండా చేయించుకోండి. ఒకవేళ ఏదైనా ఉన్నా లేకపోయినా మీరు చూసి తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేతు వెంట రవి కనుక రాశిలో ఉంటే ఏమవుతుందో తెలుసా ప్రాబ్లమా? లేని ఒక వ్యాధి ఉంటుంది, అది డాక్టర్ కూడా పసిగట్టలేకుండా ఉంటాడు. కానీ బాధ కలుగుతుంటుంటుంది, పెయిన్ అయితే ఉంటుంది, కానీ డాక్టర్కి రిపోర్ట్లు ఏం కనిపించదు. డాక్టర్ ఏం చెప్తాడు, అంత బాగుంది కదండి ఏం లేదంటుంటాడు. కానీ ఆ బాధ మీరు అనుభవించుతున్నారు, మీరు అనుభవించుతున్నారు. కాబట్టి బాడీ చెకప్ చేసుకోమని చెప్తున్నాను. చెకప్ చేసుకోండి టైం ఉన్నట్లయితే మీకు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ రవి కనుక లగ్నంలో ఉంటే, రాశిలో ఉంటే, లాస్ట్ 1 మంత్ కన్యరాశికి అదే జరిగింది. కోపం విచిత్రంగా చాలా భయంకరంగా వచ్చింది, ఆవేశము, తొందరపాటు, భయము, ఆత్మవిశ్వాసం మొత్తం తగ్గిపోయింది. నేను ఇక ముందుకు వెళ్ళగలుగుతానా వెళ్ళలేనా అలాంటి పరిస్థితులు వచ్చారు. కానీ భయపడకండి. రవి ఎప్పుడైతే మారుతాడో 16th రోజున, 16 సెప్టెంబర్ రోజు రవి మారుతాడు, కన్యారాశి మీ రాశిలో వస్తాడు. మళ్ళీ ఎనర్జీగా, మళ్ళీ యాటిట్యూడ్గా మీరు ముందుకెళ్తారు, ముందుకెళ్తారు, వెళ్ళలే అనట్లేదు, తప్పకుండా మీరు వెళ్తారు. కాబట్టి 16th వరకు కాస్త ఓపిక పెట్టుకోండి. 16th వరకు కాస్త ఓపిక తప్పకుండా మీరు పెట్టుకోండి. రాశి నుంచి షష్ఠ స్థానంలో శని ఉన్నాడు. శత్రువులు చాలా పెరిగారు, భయపడకండి. శత్రువులు చాలా పెరిగారా, భయపడకండి, ఇంకా పెరగనివ్వండి, ఇంకా పెరగనివ్వండి. శత్రువులు ఎలా ఎలా పెరుగుతుంటుంటారో, ఎలా ఎలా మీ లైఫ్ లోపల కొన్ని ప్రాబ్లమ్స్ కనబడకుండా వస్తుంటాయో మీకు అది బెనిఫిట్ అవుతుంది, మీకు అది బెనిఫిట్ అవుతుంది. నేను బెనిఫిట్ ఏ విధంగా చెప్తున్నా మీకు అది ప్రాబ్లం వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది. కానీ దానికోసం కాస్త సూక్ష్మంగా ఆలోచించే బుద్ధి మీ దగ్గర ఉంటే చాలు, మీకు అర్థమవుతుంది నేనేం చెప్పాలనుకుంటున్నా. సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. ఈ సప్తమ స్థానంలో రాహుండి పాయింట్ ఏంటంటే మీ భర్త కావచ్చు, మీ భార్య కావచ్చు, మీరు చెప్పిన పని ఒక్కటి సరిగ్గా వినట్లేదు, ఒక్కటి సరిగ్గా వినట్లేదు, ఏ ఒక్కటి కూడా సరిగ్గా. మీరు ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తున్నారు, మీరు ఒకటి అనుకుంటే వారు ఒకటి అవుతున్నారు. అంటే విచిత్రమైన స్థితి ఏర్పడింది, విచిత్రమైన స్థితి ఏర్పడింది. ఎలా ఏర్పడింది? సప్తమాధిపతి దేవగురు బృహస్పతి భాగ్యస్థానంలో ఉన్నాడు, శుక్రుడు రాశిలో ఉన్నాడు. శుక్రుడు ఎక్కడున్నాడు? మీ రాశిలో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే మీరు చెప్పిన విధంగా మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు నడుచుకోవట్లేదు. దీనివల్ల కోపం, దీనివల్ల భయం, దీనివల్ల ఆందోళన, కంగారు అయితే మీకు పెరగడం జరిగింది. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే కర్మస్థానం లోపల కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు నాలుగో దృష్టి చూసుకున్నట్లయితే మీ రాశి పైన ఉంది, సప్తమ దృష్టి మీ సుఖస్థానం అంటే మీ హృదయ స్థానం, మీ ఫ్యామిలీ స్థానం పైన ఉంది. కుటుంబంకి సంబంధించిన భయము, ఆందోళన, కంగారు దీనివల్ల అంత జరిగింది. కానీ ఒక ఎనర్జీ చాలా భయంకరంగా పెరిగింది. ఏంటంటే పట్టుదల పెరిగింది. పట్టుదల ఎలాంటి పట్టుదల అంటే ఇంత పూర్వం మీరు ఏం చేయలేని గట్స్ ఏదైతే మీకు ఏదైతే గట్స్ ఏదైతే ఉంటాం మన గట్స్, మన ధైర్యము, ఆ ధైర్యం కనుక చూసుకుంటే 25th August నుంచల కనుక చూసుకున్నట్లయితే కాస్త ఎక్కువగానే అయింది. ఏదో ఒకటి నేను చేస్తాను, ఏదో ఒకటి చేయాల్సిందే. ఈ తపన, ఈ ఏదైతే విషయం ఉందో ఈ పాయింట్ మీరు చాలా గట్టిగా పట్టుకున్నారు. కానీ మీరు చేసి తీరుతారు, కానీ మీరు అది చేసి తీరుతారు. కేవలం ఒక పని చేయండి, ఈ ఎనర్జీని కుటుంబం పైన ఎక్కువ ఉపయోగించకండి. ఈ ఎనర్జీని కుటుంబం పైన అస్సలు ఉపయోగించకండి. ఉపయోగించితే అది అస్సలు అవ్వదు, వర్కౌట్ అవ్వదు. మంట ఇంట్లో అస్సలు అంటేయకండి, మీ గుండెలో అంటేయండి మంట. అది తప్పకుండా మీకు మంచి పేరు ఇచ్చుద్ది, మంచి గుర్తింపు, మంచి గౌరవం తప్పకుండా ఇచ్చి తీరుద్ది. కుటుంబంలో మంట అంటిస్తే ఏమవుద్దంటే మీరే బాధపడతారు, కుటుంబంలో కూడా బాధపడతారు. కాబట్టి మనసు పట్ల నియంత్రణ అదుపు పెట్టుకొని అన్ని పనులు చేయండి, తప్పకుండా అవుతుంది. 16 తర్వాత మీకోసం అనుకూలంగానే ఉంది. భయం, ఆందోళన, కంగారు అంతా పోతుంది. ఒక యాటిట్యూడ్, ఒక ఎనర్జీతో పాటు మీరు ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఈ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో నవరాత్రుల లోపల విశేషంగా ఆడవాళ్ళు కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో మెడ లోపల మహాకాళి కవచం ధారణ చేయండి. మహాకాళి కవచం తప్పకుండా ధరించండి. ఇది మీకు డిసెంబర్ లోపల కొన్ని గండాలు ఉన్నాయి కన్యారాశి వారికి. కన్యారాశి వారికి డిసెంబర్లో గండాలు ఉన్నాయి. అందరికీ కాదు, జాతకం లోపల కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. కానీ నార్మల్ కన్యారాశి వారికి అయితే ఉండబోతుంది, ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది ఎలా ఏ విధంగా అంటే మీకు అక్టోబర్ ఎండింగ్లో చెప్తాను. పరిహారాలు ఏదైనా చేయాల్సిన అవసరం ఉందా అంటే ప్రతిరోజు గణపతిని ఆరాధించండి, సిద్ధకుంజికా స్తోత్రం చదవండి, ఆవుకి ప్రతిరోజు గడ్డి ఇవ్వండి, ప్రతి ఆదివారం ఉప్పు లేకుండా భోజనం చేయండి, చాలు బాగుంటారు. అని మీ రహస్యాల గురించి ఎవరితో ఎక్కువగా అస్సలు చర్చించుకోకండి. అని కుటుంబం లోపల కాస్త కలిసి మెలిచి ఉండడానికి ప్రయత్నించండి. ఎలాంటి ఈగోలు మనసులు అస్సలు పెట్టుకోకండి. శ్రీమాత్రే నమః.